వర్ధిల్లాలి టీయూజేఎస్.
వర్ధిల్లాలి. జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు.
జై తెలంగాణ, జై తెలంగాణ.
అన్న మీరు కనపడట్లేదు, మీరు కనపడలేదు, కొంచెం ఇటు జరగండి మేడం దగ్గర. మీరు కనపడట్లేదు.
కరపత్రం కింది పెట్టన్న చెయ్యి
ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఓకే.
కాదు మా మైసన్న
సాధిస్తాం తెలంగాణ అమరవీరుల హక్కులు, సాధిస్తాం తెలంగాణ అమరవీరుల హక్కులు.
అన్న అందరు ఇక్కడ పెట్టుకోండి, కిందికి మీరు కింది పెట్టుకోండి. అన్న ఇటు చూడండి అందరు.
కరపత్రం కింది పట్టు, కింది పట్టన్న ముఖం అట్లా పట్టుకోవాలి.
మీ ఫేసులు కనపడకుండా మీరు కూడా కిందికి పట్టుకోండి.
వర్ధిల్లాలి అమర వర్ధిల్లాలి తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
జోహర్లు అమర వీరులకు, అమర వీరులకు, అమర వీరులకు.
జోహార్ జోహార్ జోహార్లు.
అమర్ రెడ్డి గారు ఇచ్చిన వాగ్దానాలు, తెలంగాణ ఉద్యమకారులకు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలను అమలు చేయాలి,
అమలు చేయాలి,
అమలు చేయాలి. ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను. జోహర్లు అమర వీరులకు, అమర వీరులకు, అమర వీరుల ఆశయాలు సాధిస్తాం. అమర వీరుల ఆశయాలను, అమర వీరుల ఆశయాలను, అమర వీరుల ఆశయాలను. జోహర్లో ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. జోహర్లో అమర వీరులకు, అమర వీరులకు, అమర వీరులకు.
నా పేరా?
హోదా ఉందో చెప్పు.
మీదేదో.
నా పేరు కోతి మాధవి. నేను జేఏసీ రాష్ట్ర జనరల్ సెక్రటరీని. మా సోదరులందరికీ, ఉద్యమకారులకు నా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ఆంధ్ర పీడిత పాలనకు కష్టపడి వంట వార్పులు చేసి, మరి రోడ్ల మీద రాస్తారోకోలు చేసి దెబ్బలు తిని జైలుకి వెళ్ళినటువంటి పరిస్థితి. ఆ పరిస్థితుల్లో ఎంతమందో ఉద్యమకారులు, కళాకారులు, విద్యార్థులు, సబ్బండ వర్గాలు ఎంతో కష్టపడి తెలంగాణను సాధించుకున్నారు. అటువంటి తెలంగాణను ఎంతోమంది అమరులైనరు. అటువంటి తెలంగాణను మరి గత ప్రభుత్వం తెలంగాణ ఆ ఉద్యమకారులకు ఎటువంటి గౌరవం లేకుండా 10 సంవత్సరాలు పాలన చేసి ఉద్యమకారులను పక్కకు పెట్టి, మరి ఉద్యమకారులతోటే వాళ్ళ హోదాలు, వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ గద్దెనెక్కి ఒక్క రోజు కూడా ఉద్యమకారులను గుర్తించినటువంటి పరిస్థితి లేకపోయింది.
వాళ్ళ కుటుంబ పాలన వాళ్ళు లాభం పొందిండ్రు కానీ అమరులనే కుటుంబాలకు కానీ ఉద్యమకారులకు కానీ ఎటువంటి సహాయం లేకుండా ఆత్మగౌరవం దెబ్బకొట్టినట్టు అయిపోయింది. ఉద్యమకారులు చాలా బాధలతో ఉన్నారు. వాళ్ళ పనులు చేసుకోకుండా వాళ్ళు కూలికి పోయి నాలుగు పోయి ఎన్నో కష్టాల వంటి తెలంగాణను గుర్తించకుండా అయిపోయిన పరిస్థితి గత ప్రభుత్వం. అయితే రేవంత్ రెడ్డి గారు నేను 250 గజాల స్థలాన్ని ఇస్తా, వారికి 25,000 పెన్షన్ ఇస్తా అని చెప్పి వారు కూడా మా ఓటు వేయించుకొని వాళ్ళు సీఎం అయినరు, మంత్రులు అయినరు. నాను ఉద్యమకారులకు వ్యతిరేకమైనటువంటి వాళ్ళను వాళ్ళ దగ్గర ఉన్నారు, వాళ్ళకు సహాయం చేసిండ్రు. కానీ ఉద్యమకారులను మాత్రం గుర్తించట్లేదు. కాబట్టి దీన్ని మేము ఇంకా ఉధృతం చేస్తాము, ముందుకు పోతాము. రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నాము, ఇది తప్పనిసరి ఉద్యమకారులకు చేయాల్సిందే. గుర్తింపు కార్డులు, సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలి, వారు ఇచ్చిన హామీలను మాకు ఏర్పాటు చేయాలి. చేయని పరిస్థితుల్లో మేము మళ్ళీ ఒక ఉద్యమానికి తయారవుతున్నాం. కాబట్టి రేపు 28 తారీఖు ఆదివారం బషీర్బాగ్లో మా మీటింగ్ ఉన్నది, ఉద్యమకారులది ప్రెస్ నోట్ ఉన్నది. దానికి ఉద్యమకారులందరూ అసలు సిసలైన వాళ్ళు తరలి రావాలని కోరుతున్నాను.
జై తెలంగాణ. తెలంగాణ ఉద్యమకారులకు
అని అందరి దగ్గర ఉండండి, దగ్గర ఉండండి. మీ పేరు?
మురళి లింగంపల్లి. ఈరోజు జరుగుతున్న కార్యక్రమానికి వచ్చేసి ఉన్న మా తెలంగాణ ఉద్యమకారులకు నా ధన్యవాదాలు. గత ప్రభుత్వంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మీకు అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి ఏం చేయలేదు ఉద్యమకారులకు. అసలు మేము నిలబడితేనే ఇల్లుకు పిల్లర్లు ఉంటే ఇల్లు నిలబడుతుంది. మేము ఉంటేనే ఈరోజు ఈ కార్యక్రమంలో వాళ్ళు మంత్రులు అయ్యారు, ముఖ్యమంత్రులు అయ్యారు. ఇప్పుడున్న పరిస్థితులలో కూడా గౌరవ ముఖ్యమంత్రి కూడా మీ తెలంగాణలో ఉద్యమకారులు నేను గుర్తిస్తాను, అందరినీ గుర్తిస్తాను, అందరికీ న్యాయం చేస్తానని ఒక మాట చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. మరి ఆ మాట నిలబెట్టుకోవాలి ఆయన. ఆయన మాట నిలబెట్టుకోకుంటే కేసీఆర్ గారు ఎట్లయితే ఏ విధంగా అయితే ఉన్నాడో ఇప్పుడు ఈయన పరిస్థితి కూడా అలాగైతే 2 సంవత్సరాల నుంచి మభ్య పెడతాడు రేవంత్ రెడ్డి గారు. మా ఉద్యమకారులు చాలా ఇబ్బందులకు గురవుతుర్రు. ఎవరు ఎన్ని ఇబ్బందులు పడుతుర్రో వాళ్ళ హోదాలో కూర్చున్న వాళ్ళకు వాళ్ళకి తెలియదు. పదవిలో ఉన్నా కానీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తే మరో తెలంగాణ ఉద్యమం మొదలవుతుంది. మొదలైనప్పుడు ఇప్పుడు ఉన్న మాజీ ముఖ్యమంత్రి గారు ఎట్లా ఉన్నారో వీరు కూడా అట్నే ఉండేవాళ్ళు. తక్షణమే వాళ్ళు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిర్రో దాన్ని అమలు చేసి మా ఉద్యమకారులను ఆదుకోవాలని కోరుకుంటున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ.
పెన్బడ్ మండలం అనంతారం గ్రామం. 2001 ఏప్రిల్ 27 నుంచి జలదృశ్యంలో జరిగిన మీటింగ్ కానీ మొదలుపెట్టుకుంటే ఉద్యమం తెలంగాణ రాష్ట్రం సాధించే వరకు ఉద్యమంలో ఉన్నట్టు వాళ్ళం. ప్రధానంగా ఉద్యమం తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యమకారులందరినీ విస్మరించి తనకు ఎవరైతే తొత్తులుగా బినామీలుగా ఎవరైతే డబ్బులు అడుక్కొచ్చి ఉద్యమ వాళ్ళకి ఇస్తారో వాళ్ళనే కాపాడుకుంటూ ఎమ్మెల్యేలు చేసిర్రు. వాళ్ళ అభివృద్ధికే పాటుపడ్డారు తప్ప ఇక్కడ ఉన్న ఉద్యమాలు చేసిన కార్యకర్తలు పోయిర్రు, లీడర్లు పోయిర్రు, నాయకులు పోయిర్రు, మహిళలు సబ్బండ వర్గాలు సకల జనుల సమ్మె అయిపోయింది. డిసెంబర్ 29 నాడు పెద్ద ఉద్యమం చేసే రోడ్ల మీద వంట వార్పు చేసుకొని రోడ్డు మీద తిన్న సందర్భాలను కూడా విస్మరించి ఒక్కరిని కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు. కేసీఆర్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు చూసిర్రు, తనకు జ్ఞానోదయం అయ్యేటట్టుగా బయట కూర్చోబెట్టారు. అదే సందర్భంగా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మేనిఫెస్టోలో పెట్టింది, ఉద్యమకారులకు 250 గజాల్లో ఇంటి స్థలం నిర్మాణం, వాళ్ళకు 2500 25,000 పెన్షను, గుర్తింపు కార్డులు ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టారు. ఆ మేనిఫెస్టోలో పెట్టిన ఉద్యమకారులకు నిజంగా గుర్తింపు ఉన్న వాళ్ళకు మీరు ఇచ్చిన హామీ ఏదైతుందో దాన్ని అమలు చేయాలని చెప్పి మళ్ళీ మేము రోడ్డు మీద పడే పరిస్థితి ఏర్పడింది. ఆ పరిస్థితి చేస్తే రోడ్డు మీద ఎప్పుడు ఎందుకు పడ్డామంటే కేసీఆర్ చేపటికి రోడ్డు మీద పడ్డం, కేసీఆర్ ఇంటికాడ కూర్చున్నాడు. మళ్ళా కూడా మీరు కూడా అదే పరిస్థితి తీసుకురావద్దు. ఈ ఉద్యమకారులందరినీ మీరు ఏదైతే మేనిఫెస్టోలు పెట్టారో దాని ప్రకారం అమలు చేస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. రేపు 28వ తారీఖు నాడు హైదరాబాద్లో జరిగే బషీర్బాగు ప్రెస్ క్లబ్లో కరపత్రం ఉంటుంది, తర్వాత ప్రెస్ మీట్ ఉంటుంది. ఆ ప్రోగ్రాంకి ఆ ఉద్యమానికి మీరు అందరూ సహకరించి, విలేకరులు, ప్రజలు, ఉద్యమకారులు అందరూ సహకరించి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి, అది స్టార్టింగ్ మాత్రమే, ఆ తర్వాత నుంచి ఎజెండా స్టార్ట్ అవుతుంది. ఆ ఎజెండాలో ఎట్లా నిర్ణయాలు తీసుకుంటారో దాంతో మేము ఫాలో అవుతాము, ఉద్యమాన్ని సాగిస్తాం.